ఎందుకండి పదే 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 ఎందుకు అడగాలి? ఒక్కసారి అడిగితే సరిపోదా? దేవుడికి వినిపించదు ఒక్కసారి అడిగితే. తప్పేమన్నా ఉందా? నీకు అప్పు ఇవ్వమని ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఎన్నిసార్లు అడుగుతావు చెప్పండి? ఏదైనా ఒక సర్టిఫికెట్ కావాలనుకో, ఆఫీస్ చుట్టూ ఎన్నిసార్లు తిరుగుతావు నువ్వు? తిరగవా? పదే పదే తిరుగుతావు, తిరగవా? తిరుగుతావు. ఇలాగే దేవుడు నీ మొర వినేంత వరకు దేవుని చుట్టూ తిరుగు. కానీ మనం అంతా రివర్స్ చేస్తాం. ఎలాగంటే దేవుడి దగ్గరికి మాత్రం ఒక్కసారే వస్తాం, ఆఫీసుల చుట్టూ 10 సార్లు తిరుగుతాం. దేవుణ్ణి పదే పదే అడగడంలో తప్పు లేదు. దేవుడు వింటాడు. నువ్వు ఒక్కసారి ప్రార్థన చేసినా 10 సార్లు ప్రార్థన చేసినా నువ్వు చేసినటువంటి ప్రార్థనలో ఎంత నీతి ఉంది, నిజాయితీ ఉంది, నువ్వు చేసినటువంటి ప్రార్థనలో ఎంత విశ్వాసం ఉంది, నీకు ఎంత పట్టుదల ఉందో ఈ పదే పదే అడగడంలో తెలిసిపోతుంది. నువ్వు ఒక్కసారి అడిగేసి విసిగెత్తిపోతావు కదా, ఒక్కసారి అడిగేసి నిరుత్సాహపడిపోతావు, ఒక్కసారి అడిగేసి వెనక్కి వెళ్ళిపోతావు. దేవుడు దీన్నే చూస్తాడు. నీ ప్రార్థనలో ఎంత పట్టుదల ఉందో, నీ ప్రార్థనలో ఎంత దీక్ష ఉందో, ఎంత విశ్వాసం ఉందో ఈ పదే పదే అడగడంలో తెలిసిపోతూ ఉంది.